సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఆర్థికంగా స్థిరపడ్డాకే జీవితంలో అన్ని అనే ఆలోచనతో ఉంది మన యువతరం. దీనివల్ల మంచితో పాటు ఆర్థిక స్థిరత్వానికి కొలమానం అంటూ లేకుండా పోయింది. ప్రాజెక్టులు, ఇంక్రిమెంట్లు, పదోన్నతులు ఇలా జీవితాన్ని తాము పనిచేసే కంపెనీలకు అంకితం చేసేస్తున్నారు. పూర్వకాలంలో బానిసల్ని బాగా పనిచేసేలా చేసేందుకు కొరడాలను ఉపయోగించేవారట. ఇప్పుడు బానిసత్వం లేదు, కానీ మనతో బాగా పనిచేయించుకునేందుకు డబ్బును కొరడాకి బదులుగా ఉపయోగిస్తున్నారు. సరే, ఈ కార్యక్రమం చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, చూడండి చెయ్యండి కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు శ్రీమతి దుర్గాదేవి గారు. మరి వారు బీడ్స్ తో ఇయర్ రింగ్స్ ఎలా తయారు చేసుకోవాలో మనకి పరిచయం చేస్తా అన్నారు. వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్కారం దుర్గాదేవి గారు.
నమస్తే అనిత గారు.
సో దుర్గాదేవి గారు, మరి మాకు బీడ్స్ తో ఇయర్ రింగ్స్ ఎలా తయారు చేసుకోవాలో నేర్పిస్తా అన్నారు కదా, దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చెప్తారా?
Okay, nose plier, cutting plier and golden wire, scissor, black beads and hanging hook, earring hooks and golden balls, stone balls.
Durgadevi గారు, మరి దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసాం కదా, మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో నేర్పిస్తారా?
Okay అండి.
ఓకే,
ఫస్ట్ గోల్డెన్ వైర్ తీసుకోవాలండి.
గోల్డెన్ వైరా?
Golden wire దీన్ని హాఫ్ కట్ చేసుకోవాలి.
okay ఓకే. ఈ వైర్ అనేది మనకి మార్కెట్లో దొరుకుతుందా?
దొరుకుతుందండి, బేగం బజార్లో దొరుకుతుంది.
అక్కడ. ఓకే ఓకే, హాఫ్గా కట్ చేసుకోవాలి.
దీన్ని హాఫ్ కట్ చేసుకోవాలి. కట్ చేసి తీసుకొచ్చాను.
ఓకే ఓకే
దీన్ని తీసుకొని ఫస్ట్ మనం లాక్ వేసుకోవాలి.
ఓకే ఓకే.
గోల్డెన్ బాల్తో లాక్ వేసుకోవాలి.
చాలా చిన్న సైజ్ బాల్స్ తీసుకోవాలా?
అవును, చిన్న సైజు మన ఇష్టం, అంటే క్రిస్టల్ సైజును బట్టి తీసుకోవాలండి. మరీ పెద్దగా అయితే కొంచెం అందంగా ఉండవు.
ఓకే ఓకే
ఓకే, ఫస్ట్ లాక్ వేసుకొని తర్వాత క్రిస్టల్ వేసుకోవాలండి. క్రిస్టల్ వేసుకొని తర్వాత మళ్ళీ స్టోన్ బాల్ వేయాలండి ఇందులో.
ఓకే. సో క్రిస్టల్స్లో కూడా మనకి ఇష్టమైన కలర్ తీసుకోవచ్చా, లేదంటే బ్లాక్ కలరే ప్రిఫర్ చేయాలి?
లేదండి, మన ఇష్టం, శారీ మ్యాచింగ్స్తో తీసుకోవచ్చు.
ఓకే
అండ్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్లాక్ బీడ్ వేయాలి.
Okay.
Next golden ball.
So ఈ గోల్డెన్ కలర్ చిన్న బాల్స్ ఉన్నాయి కదా, ఇందులో కూడా కలర్స్ ఉంటాయా?
కలర్స్ ఉండవండి, ఓన్లీ గోల్డెన్లోనే ఉంటాయి.
ఓకే, ఓన్లీ గోల్డెన్లోనే దొరుకుతాయి. ఓకే
స్టోన్ బాల్ ఇంకొకటి వేసుకోవాలండి.
ఓకే. సో స్టోన్ బాల్ కూడా సేమ్ ఇదే కలర్, లేకపోతే ఇందులో కూడా కలర్స్ ఏమైనా ఉంటాయా?
కలర్స్ ఉండవండి, ఇందులో గోల్డెనే ఉంటాయి.
ఇందులో కూడా సేమ్ గోల్డెన్.
అవును,
ఓన్లీ మనం క్రిస్టల్సే మన శారీ కలర్ని కాబట్టి కానీ లేకపోతే డ్రెస్ కలర్ మ్యాచింగ్ని బట్టి చేంజ్ చేసుకోవాలి.
మ్యాచింగ్ బట్టి చేంజ్ చేసుకో.
ఓకే.
మళ్ళీ క్రిస్టల్ వేసుకో.
ఇలా వేసుకొని ఈ వైర్ ఇయర్ రింగ్ హుక్లో ఇలా లాక్ చేసుకోవాలండి.
ఓకే
నాట్ వేసేసుకోవడం.
ఓకే. ఈ ఇయర్ రింగ్ హుక్స్ అనేవి కూడా మనకి బయట దొరుకుతాయా?
దొరుకుతాయండి, అన్ని మెటీరియల్ దొరుకుతుంది.
ఓకే.
దొరకందంటే ఇందులో ఏమి ఉండదు.
ఓకే. సో దుర్గాదేవి గారు, ఇది ఆల్మోస్ట్ అయిపోయినట్టే కదా ఇంకా?
అవునండి.
ఓకే. సో ఇందులో మరి క్రిస్టల్స్లో మనకి ఇంకే కలర్స్ అవైలబుల్ ఉంటాయి?
ఇంకా గ్రీన్ కలర్ అండి, white colour, yellow colour and maroon ఉంటుంది.
ఓకే. సో కంప్లీట్ గోల్డ్ అయితే కనుక మనం దేని మీదైనా వేసుకోవచ్చు కదా?
వేసుకోవచ్చండి.
ఓకే. సో ఇంక ఇది అయిపోయినట్టేనా?
అయిపోయిందండి.
ఓకే.
చెప్పాను కదా నిఖిత గారు, ఇంకా చేసి తీసుకొచ్చానని.
అవును.
అందులో ఇదొక మోడల్ అండి.
ఇదా?
అవునండి.
ఓకే. సో ఇది కొంచెం పెద్ద సైజ్ కదా?
పెద్ద సైజ్ మన
ఇంకా పెద్దగా కావాలంటే కూడా మనం క్రిస్టల్స్ యాడ్ చేసి చేయొచ్చా?
చేసుకోవచ్చండి.
ఓకే ఓకే. ఇందులో ఈ కలర్ కాంబినేషన్ కాకుండా ఇంకేదైనా డిఫరెంట్ కలర్స్ కూడా యూస్ చేయొచ్చు కదా?
యూజ్ చేయొచ్చండి.
ఓకే. సో నెక్స్ట్ ఇంకా?
అండ్ నెక్స్ట్ ఇంకా బుట్టలతో చిన్న చిన్న క్రిస్టల్స్ కూడా ఉంటాయండి ఇందులో.
ఓకే.
బుట్టల్లో చేయొచ్చు ఇట్లా.
అవునా? ఓకే. సో ఇలా పైన కూడా వేరే డిఫరెంట్ మోడల్లో ఉంది కదా, అవి కూడా మనకు దొరుకుతాయి కదా?
హుక్స్ అవి కూడా దొరుకుతాయండి
ఓకే. సో ఇలా బుట్టలో మనం బ్లాక్ చాలా క్యూట్గా ఉంది చూడడానికి.
మార్కెట్లో.
ఇలా కాకుండా ఇంకా శారీ మ్యాచింగ్లో ఇంకా వేరే కలర్స్ కూడా యూస్ చేయొచ్చు కదా?
యూజ్ చేయొచ్చండి.
ఓకే.
మల్టీ కలర్ కూడా యూజ్ చేయొచ్చు.
ఓ, ఇందులో మల్టీ కలర్ కూడా యూస్ చేయొచ్చా?
అవునండి.
ఓకే. అండ్ నెక్స్ట్ నాకు ఇక్కడ గోల్డ్ కలర్ ఒకటి కనిపిస్తుంది.
Silver colour.
Okay okay.
ఇందులో గోల్డెన్ కలర్ కాకుండా సిల్వర్ కలర్ కూడా మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటుందండి.
అవునా? ఓకే ఓకే అండి. అండ్ నెక్స్ట్ ఇవి కూడా కదా?
ఇవి.
సో ఇది కూడా ఒక డిఫరెంట్ కలర్ పూసలాగా ఉంది కదా?
అవునండి,
ఓకే ఓకే. సో ఇలాంటివి కూడా యూస్ చేసి మనం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే
అండ్ ఇవి
ఓకే. సో ఇవి పెద్దవి కదా?
పెద్దవండి.
ఇందాక మనం చూసిన వాటి అన్నిట్లో కల్లా ఇది కొంచెం పెద్దది.
ఇది పెద్దది. అవునండి.
ఓకే.
ఇవన్నీ మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటాయండి. అంటే మనం రెడీగా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకుంటే శారీ మ్యాచింగ్ కింద చేసుకోవచ్చు.
అవునా? అవును, చాలా తొందరగా కూడా చేసేసుకోవచ్చు కదా?
అవునండి. అవును.
ఓకే ఓకేనండి. చూసారు కదా సక్కులు, మరి బీడ్స్తో ఎంత బాగా ఇయర్ రింగ్స్ తయారు చేసుకోవచ్చో. దుర్గాదేవి గారు మరి ఇంత మంచి ఐటమ్ని మాకు పరిచయం చేసినందుకు చాలా thanks అండి.
నాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు ETV2 వాళ్ళకి ధన్యవాదాలండి.
Thank you very much Durgadevi గారు.
Welcome అండి.